Hello friends, welcome back to my channel. So chicken roll ఇష్టం చాలామందికి అంటే చాలామందికి ఉంటుంది, కానీ మార్కెట్లో చాలా ప్రైస్ తీసుకుంటాడు అండ్ హెల్త్ కూడా మంచిది కాదు. కాబట్టి నేనైతే ఇంట్లోనే సింపుల్గా ఈ విధంగా చేసుకుంటున్నాను. సో ఫస్ట్ నేనైతే రోటీని చక్కగా నూనెలో వేయించుకున్నాను. తర్వాత నేను ఇక్కడ డబల్ ఎగ్ రోల్ చేస్తున్నాను కాబట్టి 2 ఎగ్స్ తీసుకొని ఉప్పు కారం వేసుకొని చక్కగా బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకున్న తర్వాత వేడి వేడి పెనంలో ఆమ్లెట్లా వేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. తర్వాత దాని మీద రోటీ వేసుకొని చక్కగా టోస్ట్ చేసుకోవాలి. ఎట్ లాస్ట్ మనం మియోనీస్ అయితే కంపల్సరీ మియోనీస్ వేసుకొని దాని తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ మరియు క్యాప్సికమ్ అయితే కంపల్సరీ, క్యాప్సికమ్ దాని మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత చికెన్ ఫ్రై ఇంట్లో చేసుకుంటాం కదా, ఆ ఫ్రై అయితే వేసుకున్నాను. ఇంకా అంతే, చికెన్ రోల్ రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. I hope మీకు ఇది నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching my video.